you <laughs> నెల్లూరు నగరంలోని స్థానిక మినీ బైపాస్ లోని గోమతి నగర్ నందు దేవేంద్రనాథ్ తదితరులు ఆధ్వర్యంలో పీవీఆర్ ఫ్యామిలీ డాబాను తెలుగుదేశం పార్టీ రాష్ట నాయకుడు కోటం రెడ్డి గిద్దరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ నెల్లూరు పట్టణ ప్రజలకు రుచికరమైన శుచికరమైన వంటలతో సౌత్ ఇండియన్ నార్త్ ఇండియన్ కాంటినెంటల్ చైనీస్ వంటకాలతో నెల్లూరు రుచులకు ప్రాధాన్యత ఇస్తూ ఫంక్షన్లకు ప్రత్యేక హాల్ సౌకర్యం కలిగిన పీవీఆర్ ఫ్యామిలీ డాబాకు విచ్చేసి మమ్మలను ఆశీర్వదించవలసిందిగా కోరారు స్థానిక తెలుగుదేశం నాయకుడు మదన్ కుమార్ రెడ్డి నరేంద్ర శ్రీనాథ్ రెడ్డి చెన్నకేశవ రూపేష్ విష్ణు తదితరులు పాల్గొన్నారు

మా మినీ బైపాస్ లోని గోమతి నగర్ లో పివిఆర్ ఫ్యామిలీ డాబా నూతనంగా ప్రారంభించాము అందరు ఇచ్చేసి ఉన్నారు అలాగే ఈరోజు మా ముఖ్య అతిథిగా కోడని రెడ్డి గారు గీతారెడ్డి గారు నూకరు రాజు మదన కుమార్ రాజు మన వార్డు కార్పొరేటర్ గారు ందరూన్నారు సో ఈరోజు నెల్లూరు నగరానికి అనుగుణంగా అలాగే ప్రతి నగరానికి దేనికి తీసుకోనంత నగరంగా మన నెల్లూరు అనేది డెవలప్ అయింది సో వాళ్ళ రుచులకు తగ్గట్టుగా మన ప్రియా డాబా అనేది రుచులు కానీ శుభ్రద కానీ ప్రతి ఒక్కటికి ప్రతి ఒక్కరికి మనము డేస్ అనేది ఇస్తాము సో ప్రతి ఒక్కరూ మా ప్రియస్ అండీ ఇచ్చేసి మా రుచులు ఆస్వాదిస్తూ మా యొక్క అంబులెన్స్ ని ఆస్వాదిస్తూ పెద్ద దగ్గర ఇచ్చే వ్యవస్థను కోరుతున్నాము సో మా ముఖ్య ముఖ్య మోటివ్ ఏంటంటే నో యాడెడ్ అజనవ మోటో అండ్ కలర్స్ థ్యాంక్ యూ అండి నా పేరు నరేంద్ర అండి నమస్తే అండి నా పేరు రూపేష్ అండి సో ఇప్పుడు మన ఇక్కడ పివీఆర్ డాబా నూతనంగా ప్రారంభించుకున్నామండి అండి ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చారు వాళ్ళు రిఫండ్ కట్ చేసి వెళ్ళారండి సో ఇది వచ్చి మా పివిఆర్ డాబా అడ్రస్ వచ్చి బొమతి నగర్ బొమతి నగర్ పవన్ గార్డెన్స్కి వెళ్ళే దారిలో ఉంటుందండి సో మా డాబాలో స్పెషల్ ఏంది అంటే అండి సో నో హజినో మోటార్ వాటరు ప్లస్ కలర్స్ వాటర్ ప్రైసెస్ అన్ని రీజనబుల్ గా ఉంటాయి సిటీస్కి గా ఉంటుంది ఒకసారి మీ అందరు విచ్చేసి మా టేస్ట్ రుచి చూడండి రుచి చూసి వెళ్ళాల్సిన కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సాఫ్ట్ డ్రింక్స్ సాఫ్ట్ డ్రింక్స్ అనేవి సపరేట్ గా పార్టీ హాల్ ఉంది ఫార్టీ మెంబర్స్ ప్రతి సరిపడే వాళ్ళ పార్టీ హాల్ కూడా సపరేట్ గా ఉంది సో అది కూడా ఎవరైనా బర్త్డే పార్టీస్ కానీ ఎంగేజ్మెంట్స్ కానీ మీటింగ్స్ లైన్స్ క్లబ్ మీటింగ్స్ ఎనీ మీటింగ్స్ అనేది మేము అరేంజ్ చేస్తామండి సో ఒకసారి ఇచ్చేసి మీ అందరూ ఆదరించ ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాం పీవీఆర్ ఫ్యామిలీ డాబా ఓపెనింగ్ చేశాం మేము ఇక్కడ వచ్చి కిట్టీస్ కానీ డే ఫంక్షన్స్ కానీ స్పెషల్ గా రూమ్ ఉంది చేసుకోవచ్చు ఇక్కడ ఫుడ్ కానీ లు కానీ మంచి ఫుడ్ దొరుకుతుంది ఇక్కడ కలర్స్ యాడ్ చేయరు అజీముతో యాడ్ చేయరు రుచులు సూపర్ గా ఉంటాయి అందరూ వచ్చి ఆస్వాదించండి మా రుచుల్ని మీ బ్లెస్సింగ్స్ మాకు తప్పకుండా కావాలి పీవీఆర్ ఫ్యామిలీ కావాలి కోమతి అందరు తప్పకుండా దేవి ప్రజలందరికి నమస్కారం నా పేరు దేవేంద్రనాథ్ ఈరోజు మన నెల్లూరు నగరంలో గోమతి నగర్ లో నూతనంగా పీవీఆర్ ఫ్యామిలీ డాబా ప్రారంభించనున్నాము పెద్దలైన శ్రీ కోటరెడ్డి శ్రీధర్ గారు గిరిధర్ గారు మన కార్పొరేటర్ మదన్ గారు అందరూ ఇచ్చే ఉన్నారు వారు వచ్చి విజిట్ చేసే అలాగే మీరందరూ వచ్చి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాం ఇది ఒక నూతన అంబులెన్స్ తో కట్టబడినది సపరేట్ పార్టీ హాల్ ఉంది ఈ సెక్షన్ అనేది క్లాసియస్ట్ కన్స్ట్రక్షన్ ఇన్ నెల్లూరు సిటీ అంతేకాకుండా మన మెయిన్ ఎజెండా ఏంటంటే నో యాడెడ్ మొజీటో అండ్ నో యాడెడ్ సాల్ట్స్ ఇవి ఏమీ లేకుండా ప్యూర్ గా మంచి అరోమేటిక్ మిక్చర్స్ తోనే మన వంటలు ఉంటాయి మెట్రో సిటీస్ కి ఏమి తగ్గిపోనంతగా మన దగ్గర రుచులు ఉంటాయి అండి మీరు అందరూ వచ్చి ఆస్వాదించాల్సిందిగా కోరుతున్నాము ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి